సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసే నివాళులర్పించిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అనంతరం బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని, ఇచ్చిన గ్యారంటీలో పింఛన్లు నాలుగు వేలు పెంచలేదు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు తులం బంగారం ఇవ్వలేదు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందలు రూపాయలు ఇవ్వలేదు, రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయాలని బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు నేడు మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మాజీ municipal chairperson Aparna Shivaraj Patil, municipal మాజీ vice chairman Chinta Gopal, P S S chairman Ratnakar Reddy, మాజీ market committee vice chairman Sridhar Reddy, మాజీ కౌన్సిలర్లు ఇంద్ర మోహన్ గౌడ్, ఆకుల శివ, విద్యాసాగర్ రెడ్డి, మాజీ సర్పంచ్ ఫోరంలో అధ్యక్షుడు మునిగే నవీన్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు వెంటనే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు వెంటనే.
ఇక్కడ చూస్తే వస్తాయి.
ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా సదాశివపేట పట్టణంలో
హామీలను అమలు చేసే అమలు చేసే విధంగా తెలుపగలరని మనవి. ఈ అసమర్థ ప్రభుత్వం కళ్ళు తెరిపించు, ఈ దద్దమ్మ కాంగ్రెస్ కు దారి చూపించు, ఈ చేతకాని సర్కారుకు బుద్ధి ప్రసాదించు, ఈ అసమర్థ ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలిగించు. ఓ మహాత్మా, మీ అడుగుజాడల్లో స్వరాష్ట్రాన్ని సాధించి మీ ఆశయాలే స్ఫూర్తిగా బీఆర్ఎస్ పది పదేళ్ల పాలనలో తెలంగాణను ప్రగతి పదంలో నడిపించాం. సబ్బండ వర్గాల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మకమైన పథకాలు శ్రీకారం చుట్టాం. తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని, తెలంగాణ ప్రజల బతుకు చిత్రాన్ని సమూలంగా.
సందర్భంగా వారికి నివాళులర్పించి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక వినతి వినతి పత్రం వారికి అందజేయటం జరిగింది.
కాంగ్రెస్ ఉచిత వాగ్దానాలు అలవి కాని వాగ్దానాలు చేసి అవి అమలు చేయక మడమ తిప్పే ఆలోచనతో, ఎగవేతలు చేసే ఆలోచనతో వాళ్ళు ఈరోజు పేదల పక్షాన ఉండాల్సిన అవసరం ఉండి మరి సంక్షేమ ఫలాలు ఎన్నో చేస్తామని హామీలు ఇచ్చి రైతులకు, మహిళలకు, అదే రకంగా మరి వృద్ధులకి అన్ని వాగ్దానాలు చేసి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని, రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తామని, మరి రైతులకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తామని, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఇప్పుడు అన్నీ ఎగ్గొత ఎగ్గొడతా ఉన్నారు. మరి మొన్ననే మనకు మన కాన్స్టిట్యున్సీలో ఎనభై ఆరు గ్రామాలు ఉంటే మరి నాలుగు గ్రామాలే సెలెక్ట్ చేసి మున్సిపాలిటీలు రెండు, యాభై నాలుగు వార్డులు ఉంటే అసలే పెట్టక మరి ఆ గ్రామాల్లో కూడా మరి ఏ పథకం కూడా సరిగ్గా అమలు చేసలేని పరిస్థితి. ఈరోజు రైతు బంధు విషయంలో, అదే రకంగా రైతు కూలీల విషయంలో, ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో, రేషన్ కార్డుల విషయంలో మొండి చేయి చూపించి ఈరోజు కాలం గడుపుతూ ఉన్నారు. ఈరోజు మొత్తం ఇస్తామన్న గ్రామాలన్నీ పక్కకు పెట్టి ముప్పై ఒకటి మార్చి వరకు మళ్ళీ అమలు చేస్తామన్నారు. ఇవన్నీ కూడా ఎగ్గోతలు. మేము బాపూజీకి ఒకటే వేడుకుంటా ఉన్నాం, ఒక సద్బుద్ధిని కాంగ్రెస్ వాళ్ళకి ప్రసాదించమని, ఈ పథకాలన్నీ కూడా ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రైతుల పక్షాన, మహిళల పక్షాన, యువత పక్షాన మేము ఉద్యమిస్తాం. మేమందరం బీఆర్ఎస్ పార్టీ పేదలకు అండగా ఉంటుంది. ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.